మనము మూడు వేల రూపాయల నుంచి పదివేల రూపాయల కేటగరైజేషన్ చేసి ఇచ్చే కార్యక్రమం జరుగుతూ ఉంది. కానీ ఇందులో హ్యాండిక్యాప్ అనేది కాదు, ఇందులో ఎవరైనా కూడా పేషెంట్లుగా క్రానిక్ ఇల్ పేషెంట్స్గా ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే ఆ కేటగిరీలోకి వస్తారు. మిగిలిన మిగిలిన ఈ కేటగిరీస్లో ఏదైతే వచ్చేటి ఏదైతే ఉందో అంటే మూడు వేలు మన ప్రభుత్వం రాకముందు వెయ్యి రూపాయలు తల్లి.
ఉన్నాడు కదన్నా. కరెక్టేనా? ఎట్లో సాయం చేయన్నా, మా పిల్లల్ని బతికించుకోవడానికి కష్టం, చాలా కష్టం అయిపోయిందన్నా.
వేరే రూపకంలో చేస్తాను, వేరే రూపకంలో ఏదైనా చేస్తాను.
ఓకే,
Thank you అన్నా.
ఇంకా అన్న ముగిద్దాం. ఇంకా ఎవరైనా ఒకళ్ళిద్దరు. ఏమ్మా నువ్వు మాట్లాడతావా అన్న? కంటిన్యూ చేయమంట.
చూడు మా ఆడవాళ్ళు ఏమైనా ఉంటే చూడండి. ఇంకా
అగ ఆ పెద్ద ఆవిడ
మాట్లాడాలా?
మైక్ ఇవ్వండి.
మైక్ ఎవరి దగ్గర ఉంది? మా ఎక్కడున్నా మైకులు? మాట్లాడు తల్లి, మాట్లాడమ్మా.
ఓకే, ఇంకా ఏమన్నా చెప్పాలనుకుంటే మీ స్లిప్స్ మీద రాసివ్వండి. అందరి అందరి అభిప్రాయాలు వస్తాయి.
మైక్ ఎక్కడుంది అసలు?
ఇక్కడ ఇక్కడ ఇటు సైడ్ ఉంది, కుడి చేతి వైపు ఉంది, కుడి చేతి వైపు మైక్ ఉంది.
ఆమె అక్కడ కుర్చీ మీద కింది దిగి రైట్ వచ్చి తల్లి.
అక్కడ నిలబడ్డారు ఆవిడ ఆవిడకి
ఈ ఈ ఊరేనామా? ఈ ఊరేనా?
తుగ్గలి.
ఈ అయితే కుర్చీ ఎక్కింది. మైక్ ఆ పిల్లోడేంటి? మా మైక్ పిల్లోడు
అమ్మా కొంచెం నువ్వు ముందుకు రమ్మా, ముందుకు రమ్మా, ఆవిడ ముందుకు రమ్మనండి, కొంచెం కొంచెం ముందుకు రమ్మండి, దారి ఇవ్వండి, కొంచెం దారి ఇవ్వండి ప్లీజ్. తొందరగా తొందరగా రావాలి. మైక్ ఇచ్చేయండి, ఇటు రమ్మా
దాదాని నా మైక్ ఎవరికి?
మైక్.
నా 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 అక్క చెల్లెమ్మకి పాపం ఆయన కుర్చీ ఎక్కింది పాపం, ఆయన బాధ ఏదైందో.
మాట్లాడమ్మా, మాట్లాడు మాట్లాడు.
సార్ నమస్తే సార్, నా పేరు షరీఫా, తుగ్గలి మండలం మాది, చెన్నంపల్లి గ్రామం నుంచి మాట్లాడుతున్నాను సార్. మాకందని పథకాలంటూ ఏవి లేవు సార్, అన్నీ వస్తున్నాయి సార్. మా ఆయనకు ఆరోగ్యశ్రీ ద్వారా ఆపరేషన్ కూడా చేయించాము, అది సక్సెస్ అయింది, అన్నీ బాగున్నాయి సార్. మాకి ఇప్పుడు మాకి కొరత ఏంటంటే సార్, గవర్నమెంట్ కాలేజ్ లేదు సార్ తుగ్గలి మండలంలో. అది ఒకటి మీరు గ్రాండెడ్ చేస్తే అంతే చాలు సార్. టెన్త్ అయిపోయినాక చాలా ఇబ్బంది పడాల్సి వస్తుంది సార్ అమ్మాయిల గురించి అయితే ముఖ్యంగా. కాబట్టి మీరు ఖచ్చితంగా గవర్నమెంట్ కాలేజీ చేపిస్తే
పథకాలన్నీ అందుతున్నాయి తల్లి,
ఖచ్చితంగా అందుతున్నాయి సార్.
అన్నీ అందుతున్నాయి కదా. కాలేజీ కూడా అమ్మ ప్రతి మండలానికి రెండు రెండు జూనియర్ కాలేజీలు పెట్టే కార్యక్రమం జరుగుతూ ఉందమ్మా.
సార్
అందులో కూడా అందులో కూడా ఒక కాలేజ్ ఎక్స్క్లూజివ్లీ ఆడ ఆడపిల్లల కోసమే పెడతా ఉన్నాం.
sir
ప్రతి మండలానికి కూడా జరుగుతూ ఉంది ఇది.
thank you sir.
నాడు నేడులో జరిగే కొద్దీ ప్రతి ప్రతి ఉన్న మండలంలో ఉన్న రెండు స్కూల్స్ను హై రెండు స్కూల్స్ను హై స్కూల్స్ను జూనియర్ కాలేజెస్గా అప్గ్రేడ్ చేస్తూ ఉన్నాం.
Sir
so అక్కడ ఫెసిలిటీస్ను పెంచే కార్యక్రమం చేసి అడిషనల్ క్లాస్ రూమ్స్ కట్టి దాన్ని జూనియర్ కాలేజీలుగా చేసే కార్యక్రమం చేస్తూ ఉన్నాం. ప్రతి మండలంలోనూ రెండు జరుగుతూ ఉన్నాయి.
okay okay sir,
నాడు నేడులో దశలు దశలుగా జరుగుతున్నాయమ్మా. కొంచెము మీకు కూడా శాంక్షన్ అయిందని చెప్పి కూడా శ్రీదేవమ్మ చెప్తా ఉంది.
okay sir,
అది కూడా ఒక ఒక కొద్ది రోజుల్లో అయిపోతుందిలేమ్మ. అంటే ఏం జరుగుతుందో కనుక్కుంటాను నేను కూడా.
okay sir, okay sir, thank you, thank you sir. మీరే మీకు జగన్ సీఎంగా రావాలని కోరుకుంటున్నాం సార్ మళ్ళీ మళ్ళీ.
Thank you తల్లి.
జై జగన్, జై జగన్.
ఇంతటితో ఈ ముఖాముఖి కార్యక్రమాన్ని ముగిస్తున్నాము. అందరూ ఎంతో ఉత్సాహంతో, సంతోషంతో, కృతజ్ఞతతో ఇక్కడ వచ్చినందుకు మీ అందరికీ అన్న తరపున ధన్యవాదాలు.